అన్ని ప్రాంతాల్లో ఉండే మేధావులు, కవులు, వివిధ రాజకీయ పార్టీలో ఉండే నాయకులు, అనేక మతాల వారు, అనేక సంఘాల వారు, అనేక కులాల వారు చిట్ట చివరకు ఉద్యమాలలో తమ ప్రాణాన్ని సైతం లెక్క పెట్టకుండా పోరాటం చేసిన యోధులతో చాలా వివరంగా విశ్లే వివరంగా విపులంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ నిర్ణయం తీసుకుంటే ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని, ఈ అహంకారపూరితమైన ప్రభుత్వాన్ని, ప్రజలను పట్టించుకోని ప్రభుత్వాన్ని, ఇచ్చిన మాట నిలబెట్టని ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించొద్దో విశ్లేషించడం జరిగింది. ఇదంతా విశ్లేషించిన తర్వాత ఇంతమంది అభిప్రాయాలు సేకరించడానికే చాలా టైం పట్టింది. ఇంకా ఎప్పుడు రేపా మాపా రేపా మాపా వీరి ప్రకటన అని ఇంత లేట్ అవ్వటానికి ప్రధాన కారణం అదే తప్ప ఇంకొక్కటేమీ లేదు. ఇప్పుడు అనేక వేదికల మీద ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని నన్ను అభిమానించే లక్షలాది గుండెలకు ఒక మాట చెప్పాను. ఒక నిర్ణయం తీసుకునే ముందు, ఒక అభిప్రాయాన్ని ప్రకటించటానికి ముందు తప్పకుండా మీ అందరితో కూడా పాలు పంచుకుంటాను, మీ అభిప్రాయాలకు అనుగుణంగానే మేమందరం నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని పది నియోజకవర్గాలకు సంబంధించిన వేలాది మంది ముఖ్య నాయకుల్ని ఈరోజు సమావేశపరిచి వారి వారి అభిప్రాయాలు సేకరించడం జరిగింది. కొద్ది రోజుల్లోనే, అంటే ఒక నాలుగైదు రోజుల లోపే ఏదైతే ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని లక్షలాది గుండెల అభిప్రాయాలకి అనుగుణంగా కోట్లాది గుండెల తెలంగాణ బిడ్డల అభిప్రాయాలకు అనుగుణంగా నిర్ణయాన్ని ప్రకటించబోతున్నాం. అదే వేదిక మీద పార్టీలో జాయినింగ్ ఎప్పుడు, ప్లేస్ ఎక్కడ, విధి విధానాలు కూడా ఆ వేదిక మీదనే ప్రకటించబోతున్నామని యావత్ తెలంగాణ బిడ్డలకి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంటే కాంగ్రెస్ అనే అంటే కాంగ్రెస్ అనే మెజార్టీ అభిప్రాయం కాంగ్రెస్ అనే చెప్పారు, అదే నిర్ణయం ఉంటుందా?
అంటే క్లోజ్డ్ డోర్లో జరిగింది, డెఫినెట్గా జరిగిందంతా నా మెమరీలో ఉంది, నా ముఖ్య నాయకుల మెమరీలో ఉంది. తప్పకుండా వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగానే నిర్ణయం ఉంటుంది.
అంటే కాంగ్రెస్ అని అనుకోవచ్చా? అంటే ఇప్పుడు మీరు దాదాపు దగ్గర దగ్గరగా.
అంటే మీ మీరు బయట ఉన్నారు కదా, లోన్ ఏం చెప్పిందో మీకు ఎలా
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి.
మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.